క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో దైవిక సేవ, నిబద్ధత కలిగిన విశ్వాసుల నమ్మకమైన సేవ వారు చుట్టూ ఉన్నవారికి చెప్పలేని ఆశీర్వాదాలను తెస్తుంది. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము పదమూడు నుంచి పదహారు వచనాలలో, బోధకుడనియు ప్రభువనియు మీరు నన్ను పిలుచుచున్నారు. నేను బోధకుడును ప్రభువును గనుక మీరిట్లు పిలుచుట న్యాయమే. కాబట్టి ప్రభువును బోధకుడునైన నేను మీ పాదములు కడిగిన యెడల మీరును ఒకరి పాదములను ఒకరు కడుగవలసినదే. నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలనని మీకు మాదిరిగా ఇలాగు చేసి తిని. దాసుడు తన యజమానుడి కంటే గొప్పవాడు కాడు, పంపబడినవాడు తను పంపిన వాని కంటే గొప్పవాడు కాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. సేవకుడు అనే పదము వినగానే మనకు టక్కున ఎవరు గుర్తుకు వస్తారు? మనకు సాయం చేసేవారు, చిన్న చిన్న పనులలో సహాయం అందించే, మరమ్మతు చేసే వ్యక్తి, లేదా ప్రతి విషయాన్ని ఎల్లప్పుడూ జాగ్రత్తగా చూసుకునే అద్భుతమైన మహిళ గుర్తుకు రావచ్చు. అయితే దైవిక సేవకులు మన చుట్టూ ఉంటారు. కానీ విచారం ఏమిటంటే వారిని మనము చాలాసార్లు చాలా తేలికగా తీసుకుంటాము. ఈ విషయం మనము సరిదిద్దుకోవాల్సిందే. వారి కోసమే కాదు, మన స్వంతము కోసం కూడా సరిదిద్దుకోవాల్సిందే. నీతిమంతులైన స్త్రీ పురుషుల నమ్మకమైన సేవ వారు సేవ చేసే వారికి చెప్పలేని ఆశీర్వాదాలను తీసుకొని వస్తుంది. ఉదాహరణకు యోసేపు కథ ఒక స్థిరమైన కథను వెల్లడిస్తుంది. అతను ఎక్కడ ఉన్నా అతని సేవ చేసిన ప్రజలు అభివృద్ధి చెందేవారు. పోతీఫరు ఖచ్చితంగా దేవునికి భయపడే వ్యక్తి కాదు. అయినప్పటికీ యోసేపు వల్లే తనకు శ్రేయస్సు వచ్చిందని అతను కూడా గుర్తించాడు. ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము రెండు నుంచి ఆరు వచనాలు. మరో ఉదాహరణ, పాత నిబంధనలో దానియేలు గ్రంథాన్ని ధ్యానించినప్పుడు దానియేలు బబులోను రాజులకు చేసిన సేవలో దర్శనాలను వివరించడము మరియు స్పష్టమైన మార్గదర్శకత్వము అందించడం మనం చూస్తాము.
ఈ రెండు ఉదాహరణలలో నాయకులు తమ సేవకుల క్రియల ద్వారా ఆశీర్వదించబడ్డారు మరియు మరింత ముఖ్యంగా అధికారంలో ఉన్న వ్యక్తులు దేవుని గురించి మరింత ఎక్కువ అవగాహనను పొందుకున్నారు. ప్రియ స్నేహితులారా, మీకు నా మనవి, మీ జీవితంలో దైవిక సేవ అనే వరమున్న వ్యక్తులను కనుగొనండి, వారితో సమయం గడపండి మరియు దేవుని మహిమ కోసము కలిసి పనిచేయడం ద్వారా నేర్చుకోండి. ఈ వ్యక్తులను అనుకరించండి, వారి పక్కన నిలబడండి. నేను మీతో ఎలా సేవ చేయగలను మరియు నేను మీకు ఎలా సేవ చేయగలను అని అడగండి. తప్పకుండా దేవుడు మీకు ఈ విషయాలలో సహాయం చేస్తాడు. అట్టి కృప మీకు దేవుడు దయచేయునుగాక. ఆమెన్.